కావలి నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ విజయదశమి మనందరి జీవితాల్లో ఆనందాన్ని ఇవ్వాలని, అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని, ఆరోగ్యవంతులుగా ఉండే విధంగా ఉండాలని ఈ విజయదశమి నాడు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవికి సంబంధించి తొమ్మిది రోజుల పాటు నవరాత్రి ఉత్సవాలు నిర్వహించి పదవ రోజున విజయదశమిని నడుచుకోవటం మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి పండుగ. ఈ పండుగ మన అందరి జీవితాలకి వెలుగులు నింపుతూ అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం ముందుకు పోతుందని, మనకి, మన కుటుంబానికి, మన బిడ్డలకి ఎప్పుడూ ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని, ముఖ్యంగా కావలి నియోజకవర్గ ప్రజానీకానికి మన అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు మెండుగా నిండుగా ఉంటాయని, మనందరం కూడా వారి చల్లని నీడలో మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని మీ అందరికీ కూడా మరొక్కసారి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. నమస్తే.